ప్రస్తుత ఒత్తిడిమయ జీవితంలో భావోద్వేగ స్థిరత్వం సాధించాలని బెస్తీ university vice chancellor doctor K Nagajyothi అన్నారు. ఒత్తిడి నుంచి దూరం కావడానికి తగిన విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. మంగళవారం నాగార్జున ప్రభుత్వ కళాశాలలో జీవశాస్త్రాల విభాగం ఆధ్వర్యంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, జీవశాస్త్రాల పాత్ర అనే అంశంపై జరిగిన 2 రోజుల జాతీయ సదస్సు ముగింపు సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీవశాస్త్రాల సుస్థిరతతో పాటు మనిషి భావోద్వేగ సుస్థిరత, ఆల్గోరిథమిక్ సుస్థిరతలను కూడా సాధించాల్సిన అవసరం ఏర్పడిందని అన్నారు. ఒత్తిడి నుంచి దూరం కావడానికి తగిన విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం 70% రోగాలు సామాజిక మాధ్యమాలతోనే వస్తున్నాయని తెలిపారు. ఇన్నేళ్లు గడిచినా ఇండియా కేవలం 65% మాత్రమే సుస్థిరత సాధించిందని, 2030 నాటికి ఇండియా 100% సుస్థిరత సాధిస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మహిళలు నాయకత్వ బాధ్యతను చేపట్టడానికి ముందుకు రావడం లేదని, ఇది మారాలని అన్నారు. గద్ద కూడా తన శక్తిని గ్రహించకుండా కోడిపిల్లలతో పెరిగితే కోడిలాగే తయారవుతుందని అన్నారు. పరస్పరం ప్రోత్సహించుకొని కుటుంబ సభ్యుల సహకారంతో మహిళలు అన్ని రంగాలలో ఎదగాలని అన్నారు. నేర్చుకోవడానికి హద్దు లేదని, అది జీవితాంతం కొనసాగే నిరంతర ప్రక్రియ అని అన్నారు. కృత్రిమ మేధ మన జీవితాల్లోకి చొచ్చుకు వచ్చిన తరువాత మనం మరింత అడ్వాన్స్ కావాలని అన్నారు. ఎప్పటికీ సేఫ్ జోన్లో ఉండకుండా వీలైతే అనేక ప్రదేశాలు తిరిగి వివిధ సంస్కృతులను తెలుసుకోవాలని అన్నారు. హార్డ్ వర్క్ ఎప్పుడూ వృధా కాదనే విషయం విద్యార్థులు గమనించాలని అన్నారు. అంతకుముందు సదస్సుకు అధ్యక్షత వహించిన కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎస్ ఉపేందర్ మాట్లాడుతూ 2 రోజుల సదస్సు విజయవంతం అయిందని, విద్యార్థులు ఈ సదస్సు ద్వారా ఎంతో నేర్చుకున్నారని నిర్వాహకులను అభినందించారు. సదస్సు సంచాలకులు డాక్టర్ ఎం అనిల్ కుమార్ 2 రోజుల సదస్సు నివేదికను సమర్పించారు. కార్యక్రమంలో vice principal doctor Ravikumar, IQAC coordinator doctor Prasanna Kumar, సదస్సు కో కన్వీనర్ డాక్టర్ బొజ్జ అనిల్ కుమార్, అధ్యాపకులు సుధాకర్, డాక్టర్ జ్యోత్స్న, శివరాణి, శిరీష, సిద్ధేష్, కృష్ణ, కోటయ్య, సరిత, మహేశ్వరి, అంకుష్లతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.